సార్.
హలో.
సార్ సార్
ఇందాక కాల్ చేసింది మీరేనండి?
అవునండి.
ఎవరు మీరు? మీ పేరేంటండి?
నా పేరు పంజాల సురేష్ గౌడ్ అండి, బీబీనగర్.
ఓకే అండి. ఏంటి ఏంటి మీ అబ్జెక్షన్ ఏంటి?
మా ఆబ్జెక్షన్ ఇది గ్రామ కంఠానికి సంబంధించిన భూమి.
ఉమ్,
ఇది క్రీడా ప్రధానంగా గుర్తించి మేము దానికి ఒక 5 లక్షలు గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయించుకున్నాము. ఈ మొత్తం మైదానం క్రీడా మైదానం.
ఉమ్,
దానికి ఒక 50,000 రూపాయలు పెట్టి మళ్ళీ డెవలప్మెంట్కి అని చెప్పి మట్టి గిట్టి అంతా ఓపించి మంచిగా చేసుకున్నాం.
ఉమ్,
ఇప్పుడు ఉదాహరణకు మీరు ఒక ఎంఈఓ కాబట్టి మీకు ఉదాహరణకు ఒక స్కూల్కి మేము ఒక భవనము ఏదో తీర్మానం చేసి ఒక జాగా ఇచ్చారు, ఒక కంపౌండ్ వాళ్ళు పెట్టారనుకోండి.
ఉమ్,
ఆ కంపౌండ్ వాళ్ళకి చొచ్చుకొని పోయి మళ్ళీ ఇంకొకటి ఇది ఆ గవర్నమెంట్కి సంబంధించింది అని చెప్పేసి వేరే నిర్మాణం చేసే అధికారం ఎవరికైనా ఉంటుందా అండి?
ఉమ్. చెప్పండి, మీరు చెప్పండి. మీరు తర్వాత మాట్లాడతారు.
నేను అడుగుతున్నా ఉంటుందా అని. ఎందుకంటే మీరు 10 మందికి చదువు చెప్పేవాళ్ళు, మీరు మీ దగ్గర నుంచి విద్య నేర్చుకున్న మాలాంటి వాళ్ళని మేము అడుగుతున్నాం సార్, మాకు తెలియక అట్లా చేసుకోవచ్చా?
మీరు చెప్పేది ఏందో చెప్పరాదు మీరు. మీరు చెప్పండి. ఆ. మీరు ఇంకేముందో మీరు చెప్పండి, నేను చెప్తాను, మాట్లాడతానులే కానీ మీరు మాట్లాడండి.
నేను అనేది ఒకటే సార్, ఇది ఆల్రెడీ గతంలోనే మేము ఎంతో, నేను ఉమ్మడి నల్గొండ జిల్లా ఉన్నప్పుడే ఆడ మహిళా సంఘం కూడా కట్టొద్దని చెప్పేసి కలెక్టర్ గారికి ఫిర్యాదు కూడా చేసినండి.
ఆ, ఓకే.
ఈడ ఎందుకంటే ఇది క్రీడా ప్రాంగణము, అది అంటే ఊరు మొత్తం ఆడుకునేది ఏకైక స్థలం ఇది ఒక్కటే ఉన్నది. రెండో విషయం వచ్చేసి ఈ ఇప్పుడు భూములన్నిటికీ రెక్కలు వచ్చి విపరీతమైన రేట్లు అయిపోయినాయి, ఎక్కడ ఏ జాగలు కూడా లేవు.
ఉమ్,
ఈడ చిన్న చిన్న కార్యక్రమాలు అంటే మాకు గ్రామ కంఠంలో చేసుకున్నటువంటి కొన్ని పెళ్ళిళ్ళు అనుకోండి, అన్నిటికీ ఉపయోగపడే శుభకార్యాలకు ఉపయోగపడడానికి అందరూ వాడుకోవడానికి ఇది.
ఓకే. ఉమ్,
ఇక్కడ ఎలాంటివి మన కార్యాలయాలు కూడా కట్టొద్దని చెప్పేసి నేను మరో మరో మొత్తుకున్నా, లాస్ట్ తీర్మానం కూడా చేయించిన, మేము తీర్మానించినాం. ఇది ఓన్లీ క్రీడాకు సంబంధించింది, ఇక వేరే దానికి కన్స్ట్రక్షన్లు చేయకూడదు.
ఉమ్, ఉమ్,
గతంలో కూడా ఉర్దూ మీడియంకు కన్స్ట్రక్షన్ చేస్తామని మీ లెక్కన అన్ని బొక్కలు తీసారు, పిల్లర్లు పోసిన అంతా అయిపోయినాక కూడా డిస్మెంటల్ చేయించినాము, మళ్ళీ తీసుకెళ్ళి ఆడ వేరే చోట చూపించి మేము కట్టేసినాము.
ఉమ్.
ఈడ ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయకూడదు అనేది మా అబ్జెక్షన్ సార్, ఇది గ్రామం తరపున.
ఓకే. ఓకే, రైట్ అండి. మీరు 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 సరే, మీరు ఒక గ్రామ పౌరుడుగా మీ మీ అభిప్రాయం మీరు చెప్పొచ్చు, కానీ మీకు ఆపే రైట్ లేదండి. ఎందుకంటే అది మానసిక వికలాంగుల కోసం కట్టే గది, దాన్ని మీరు ఆపలేరు, ఆపకూడదు కూడా. ఎందుకనంటే వాళ్ళ కోసము బాత్రూమ్స్ అవి సరిగ్గా లేవు. ఆడ రూమ్ ఏమి ఎక్కడ రూమ్ లేక ఇప్పటివరకు ఏదో ఆ ప్రైమరీ స్కూల్లో నడిపిస్తున్నాం, ఆడ ఇరుకైపోయింది. అలా సెపరేట్గా శాంక్షన్ అయింది గవర్నమెంట్ నుంచి. ఇది కలెక్టర్ గారు దీనికి ఇన్ఛార్జ్, వినండి, నేను కాదు, దీనికి మొత్తం కలెక్టర్ గారు. మీకు అంతగా అబ్జెక్షన్ ఉంటే అది రాతపూర్వకంగా లెటర్ తీసుకొని మీరు కలెక్టర్ గారిని కలవండి మీకు కావాలంటే. కానీ అది మీరు ఆపలేరు, ఎందుకంటే అది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లాలో కొన్ని చోట్లనే శాంక్షన్ అయింది. మానసిక వికలాంగులు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు టాయిలెట్స్ అన్ని సెపరేట్గా స్పెషల్గా కట్టించి ఒకటి వాళ్ళ కోసం ఒక రూమ్ డిజైన్ చేసి కడుతున్నారు.
అది విషయం. మీకు కావాలంటే మీరు పోయి కలెక్టర్ గారిని కలవండి, ఎందుకంటే అది నా పరిధిలో అయిపోయింది.
సార్ నేను ఏమంటున్నా వాళ్ళని ఒక విషయం సార్, ఇప్పుడు మీరు చెప్పారు, నేను ఏమంటున్నా అంటే మీరు ఏదైతే చెయ్యాలనుకుంటున్న పని మీరు చెయ్యండి, కానీ గ్రామ కంఠం భూమిలో చెయ్యకండి.
చెప్పండి.
మీరు బీబీ నగర్లో అలాంటిది కావాలంటే మస్తు జాగాలు ఉన్నాయి, మేము వద్దంటలేము, అబ్జెక్షన్ చెప్పట్లేదు. దీన్ని ఎవడు కూడా ఆపొద్దు, ఆపకూడదు, ఆపొద్దు, నేను ఏకీభవిస్తున్నా.
ఓకే,
కానీ వేరే చోట ఎక్కడైనా బీబీనగర్ టౌన్లోనే కట్టండి, మస్తు జాగాలు ఉన్నాయి.
ఒక్క నిమిషం చెప్తాను, అది కూడా చెప్తానండి.
ఇది గ్రామ
ఎందుకంటే ఇక్కడ గ్రామ కంఠంలో ప్రైమరీ స్కూల్ ఉన్నది కదా, ప్రైమరీ స్కూల్కి అటాచ్డ్గా కడతారు కానీ దాన్ని వేరే సెపరేట్గా కట్టారు. పక్కన ప్రాథమిక పాఠశాల ఉన్న కాడ మాత్రమే కడతారు. ప్రాథమిక పాఠశాల నుంచి దూరంగా ఇంకో కాడ మీరు స్థలం ఇచ్చినా కట్టరు. దాని నామది ఏంటంటే ప్రాథమిక పాఠశాలకు అటాచ్డ్గా ఉంటుంది, అది వేరే దూరంగా ఉండదు.
అవును, ప్రాథమిక పాఠశాలకు అటాచ్గా కట్టండి సార్. వేరే దగ్గర ఎందుకు పక్కన దూరం ఎందుకు వెళ్తున్నారు? దానికి ఆనుకొని జాగాలు మస్తుకున్నాయి కదా. ఇప్పుడు ప్రాథమిక పాఠశాలకు ఆనుకొని అక్కడ జాగుంది
ఆ సరిపోకనే కొలతలు వేసినాము. ఆ కొలతకు అది ఏమవుతుందంటే ఆ గేటుకు అడ్డం వస్తుంది. ఆ పక్కన ఉన్నది ఉంది కదా షాదీ
సార్. సార్ అక్కడ కాదు సార్, మీ ఎంఈఓ ఆఫీసు వెనకాల గ్రామ కంఠం.
ఆడ కూడా సరిపోలే, చూసినాము, ఆడ కూడా చూసినాం.
వినండి సార్, వినండి సార్, మీరు చూసినా అంటే నేను ఏం చెప్పలేను, కానీ అక్కడ ఉన్నటువంటి గ్రామ అది గతంలో హై స్కూల్ ఉండే, హై స్కూల్ని ఇప్పుడు ప్రైమరీ స్కూల్ చేసిర్రు. ఆ ప్రైమరీ స్కూల్ అయిన తర్వాత పట్టించుకునే అధికారులు లేక పక్కోడు మొత్తం కబ్జాలు చేసిర్రు. పక్కోనికి భూమి ఎంత ఉందో ఒక్కసారి మీరు గ్రామ పంచాయతీ తరపున లేకపోతే ఏదో రకంగా తెప్పించుకొని చూడండి. వాళ్ళు కంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నారు, కానీ అదంతా స్కూల్కు సంబంధించిన జాగా ఉన్నది, మస్తు ఉన్నది. ఆ స్కూల్లో పెట్టండి, లేకపోతే ఆడ రూములు కూడా కొన్ని 2-3. ఇప్పుడు ప్రైమరీ స్కూల్లో ఒక కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిర్రు, మిగతాది ఓల్డ్ది కన్స్ట్రక్షన్ ఉన్నది, అలా ఎలాంటిది ఏం లేదు. అందులో కూడా మీరు పెట్టుకోవచ్చు, ఆడ కూడా చాలా ప్లేస్ ఉన్నది, మస్తు జాగాలు ఉన్నాయి. ఇది ఆల్రెడీ ఒక తీర్మానం చేసింది అంటే ఇప్పుడు మీరు చెప్పింది ఓకే, ఇలా పెట్టాలి చెయ్యాలి, ఓకే, వీళ్ళకు వికలాంగులకు పెట్టాలి, దానికి నేను 100% ఫుల్ సపోర్టింగ్ ఉంటా, ఎందుకంటే నేను ఒక సోషల్ వర్కర్ని కాబట్టి.
అదే
ఇప్పుడు ఒక తీర్మానము ప్రజాప్రతినిధులు ప్రజలందరూ కలిసి ఇది దీనికే కావాలి అని చెప్పేసి తీర్మానం చేసిన తర్వాత లేదు మీ ఇష్టారాజ్యం లెక్కలు మేము చేసుకోవచ్చు అనే ఆ చట్టం మీకు ఉన్నదా సార్?
నాకు కాదండి, అది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి, మీకు నాకు కాదు.
కలెక్టర్కి కూడా లేదండి, కలెక్టర్ గారికి కూడా ఇది లేదు. ఏంటంటే ఆ కలెక్టర్ గారు కూడా వాళ్ళ పరిధి ఎంతవరకు ఉందో అంతవరకే చేస్తారు. కానీ ఈ ప్రజలందరూ కూడా తీర్మానం చేసి ప్రజలందరూ ఏకమై ప్రజాప్రతినిధులు ఏకమై ఈ జాగాని ఒకదానికి యూజ్ చేయాలని చెప్పేసి ఏదైతే పెట్టుకున్నారో అది కాదని చెప్పేసి కలెక్టర్ గారు లేదు నేను ఈయనే చేస్తా అని పట్టుబడేది అది కూడా లేదండి. మీకు జాగా లేకపోతే
పట్టుబడేది ఏం లేదండి.
మీరు ఒకటే అండి చెప్పేది వినండి. ఇప్పుడు అది కడితేనేమో ఇక్కడే ప్రైమరీ స్కూల్ ప్రాంతంలోనే కట్టాలి, ఇంకొక చోట కట్టడానికి లేదు. మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే మీరు రాతపూర్వకంగా ఒకసారి వెళ్ళి కలెక్టర్ గారిని కలవండి, మీరు కలవండి.
నేను ఏం చేయాలో నేను చేస్తాను సార్. సార్ నా పరిధిలో నేను
కలెక్టర్ గారిని కలిస్తే సార్ నుంచి నాకు ఇన్స్ట్రక్షన్ వస్తుంది.
కలెక్టర్ గారిని కలుస్తున్నా. ఒకటి సార్, నేను ఏమంటున్నా, కలెక్టర్ గారిని ఇప్పుడు ఒకటండి, కలెక్టర్ గారిని కలవాలని కాదండి. ఇప్పుడు వాస్తవానికి కలెక్టర్ గారు తీర్మానం చేసిన, అగర్ ప్రధానమంత్రి తీర్మానం చేసిన గ్రామ సభలో కానీ లేకపోతే ఏదైతే మీరు కన్స్ట్రక్షన్ చేయాలనే పరిధిలో ఒక గ్రామ సెక్రటరీ గారి దగ్గర గ్రామ పరిధిలో తీర్మానం అనే ఒక కాపీ ఉంటుంది. ప్రధానమంత్రి వచ్చినా కూడా ఇక్కడ తీర్మానం చేసినా కూడా వాళ్ళది సంతకం కంపల్సరీ అవసరం అండి. కలెక్టర్ గారు కాదు, ప్రధానమంత్రి ఇచ్చినా కూడా. అది చట్టము మీకు అవగాహన ఉందో లేదో నాకు తెలియదు, మీరు గురువులు. కలెక్టర్ గారు చెప్పారు మేము చేసాం, కలెక్టర్ గారు చెప్పారు మేము చేసాం అంటారు. కలెక్టర్ గారు కూడా ఎంఈఓ ఆఫీస్ పక్కన చెయ్యమని చెప్పిండు.
కలెక్టర్ గారు ఏం చెప్తారండి?
ఈడ ఎంఈఓ ఆఫీస్ పక్కనే కలెక్టర్ గారు చెప్పారు, ఎంఈఓ ఆఫీస్ పక్కన ఇది చెయ్యండి అని చెప్పేసి అన్నారు. కానీ మీరేం చేసిర్రు? జుమ్ము 5 లక్షల రూపాయలు ప్రభుత్వం కేటాయించిందండి. కలెక్టర్ గారు చెప్పినారు, ఇది ఈ ప్రాంగణం మొత్తం ఎవరు ఓనియకుండా రానియకుండా దానికి జుమ్ముకు అడ్డం పెట్టి చేసేయమని చెప్పి.
ఇప్పుడు కాదండి,
జుమ్ము అంటే ఏందండి? ఆడ ఒక క్రీడా ప్రాంగణం అంటే ఏందండి? తిరగడానికి, వాకింగ్ చేయడానికి. మీరు మొత్తం దాన్ని బ్లాక్ చేసేసేయండి. ఈ గవర్నమెంట్ పైసలు మొత్తం, గవర్నమెంట్ అంటే ఎవరండి? ప్రజలు. ప్రజలని, ప్రజాధనాన్ని కొల్లగొట్టమని కలెక్టర్ గారు చెప్పిస్తారా? ఆ రకంగా చెప్పగలరా?
ఇగో వినండి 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 వినండి, ఆవేశం అవుతుంది. కానీ కలెక్టర్ గారు అంటే ఈ పలానా కాడ కట్టమని చెప్పలే, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది ఇది.
మరి కలెక్టర్ గారు ఆదేశం అని ఎందుకంటారు?
చెప్పేది వినండి వినండి.
నేనేమంటున్నా, కలెక్టర్ గారు ఆల్రెడీ కట్టమని ఉంటే కట్టండి. ఏది బీబీనగర్ మండల కేంద్రంలో చాలా జాగాలు ఉన్నాయి, ఎక్కడైనా కట్టుకోవచ్చు. అంతేగాని కలెక్టర్ గారు కట్టమన్నారు, మీరు కలెక్టర్ గారు ఆదేశం ఎవ్వరు ఆపలేరు, నువ్వు కూడా ఆపలేవు అంటే నేను ఆప్తానా ఆపనా సార్?
అయ్యో కలెక్టర్ గారు ఆదేశం అనలేదు కానీ నేను చెప్పేది వినండి.
నేను ఏమంటున్నా, నేను ఆప్తానా ఆపనా, నా దమ్మేందో నేను చూపిస్తా నేను మీరు చెప్తే.
మీ ఇష్టం, మీరు ఆపు.
ఎందుకంటే మీరు ఒక అధికారి కాబట్టి నేను అధికారితోని ఏ రకంగా మాట్లాడాలో నా ఉద్దేశంతో అట్లనే నేను మాట్లాడుతున్నాను. కానీ మీరు ఆపలేరు, ఎవరు ఆపలేరు అంటే నా తరం కాదని మీరు అనుకుంటుర్రేమో, మీరు ఆపలేరు, ఎవరు ఆపలేరు అని.
అదే అట్లా అనుకోండి, ఆపొద్దు అని చెప్తున్నారు.
మీ ఇష్టరాజ్యం లెక్క సార్ ఆపొద్దు సార్, నీకన్నా ఎక్కువ.
మానసిక వికలాంగ.
నేనేమంటున్నా, ఇక్కడ ఆపుతాము, కానీ వాళ్ళకు వేరే దగ్గర ఫెసిలిటీస్ మనము ఇప్పియాలి, మనం చెయ్యాలి. ఒక మానవత్వ దృక్పథంతో వాళ్ళకు మనము సహాయం చెయ్యాలి. కాకపోతే ఈడ 100 మందిని ఇబ్బంది పెట్టి ఒక్కరికి సాయం చేయమనేది ఏ చట్టంలో లేదండి. ఇది ఊరు మొత్తం ఈడ మనము ఊరు మొత్తానికి సంబంధించి తీర్మానం చేసి ఈడ ఊరు మొత్తానికి ఇది ఒక్కటే ఏకైక జాగా. దీని ఊరు మొత్తాన్ని వదిలిపెట్టేసి వాళ్ళ కోసం ఒక 5గురు 10 మంది ఉండే వాళ్ళ కోసం మీరు ఇబ్బంది పెడుతున్నారు. చట్టం ఏం చెప్తుందంటే 100 మందికి ఒక్కనికి అన్యాయం జరగొద్దు, 100 మందికి అన్యాయం జరగొద్దు ఒక్కని వల్ల.
ఎవరికి అన్యాయం జరగదు.
సరే అండి, మీరైతే సరే
కాకపోతే వాళ్ళకు ఏదో ఒక చోట మనము అది కల్పిద్దాము. బీబీ నగర్లో మస్తు జాగాలు ఉన్నాయి సార్. ఏది సర్వే నెంబర్లకు సంబంధించినవి ఒక పార్కు జాగాలు అనుకోండి, అలాంటివి చాలా జాగాలు ఉన్నాయి. కానీ మీరు ఈ రకంగా మేము జబర్దస్తి చేసి కడతామంటే అనవసరంగా మీరు తప్పుదారిలో పోతురని నేను అనుకుంటున్నాను సార్.
జబర్దస్త్ ఏం లేదండి, జబర్దస్త్ ఏం లేదు. ఇప్పుడు మీరు కట్టే, ఇప్పుడు జబర్దస్త్ ఏమీ లేదు ఆడ. మాకున్న ఇది ప్రకారం ప్రాథమిక పాఠశాల ప్రకారం కట్టాలి కాబట్టి కట్టింది. మేము ఉన్న స్థలంలో ఒకటి సెలెక్ట్ చేసి కట్టినాం.
అది మీకు సంబంధించింది కాదు, అది వేరే జాగా కదా సార్. అది గవర్నమెంట్ జాగా కాదు కదా, ప్రభుత్వానికి సంబంధించిన జాగా కాదు కదా. ఎవరు జాగాలో పడితే ఆడ ఇప్పుడు ఆడ వేరేట ఉంది, ప్రైవేట్ ఉంది, 100 ఫ్లాట్ ఉంటుంది, జబర్దస్త్ చేసి వాళ్ళు కడతారా?
కాదు సార్, కరెక్టే కానీ ప్రభుత్వ జాగా కాదు
మీరు కనీసం ఒక తీర్మానం చేసుకోవాలనేది ఉండాలి కదండి మీకు. తీర్మానం అన్న కనీసం గ్రామ సెక్రటరీకి చెప్పి అయ్యా నేను ఇక్కడ కడుతున్నా, మరి ఇక్కడ ఎవరు ఏమన్నా అబ్జెక్షన్లు ఉన్నాయని తెలుసుకోవాలి కదా, ఇదేమన్నా తీర్మానం చేసిరని.
ఇప్పుడు.
మీరు ఏకంగా ఆడ క్రీడా జుమ్ముకు సంబంధించి దానికి అటాచ్ చేసి కడితే మేము 5 లక్షలు గవర్నమెంట్ ఇచ్చిందండి, ప్రజల సొమ్మది. దాన్ని మొత్తము బ్లాక్ చేసి పడేసిర్రు. మేము 50,000 పెట్టి మొత్తం దానికి గ్రౌండ్ మొత్తము ఒక 50,000 వెచ్చించి దానికోసం మేము ఎంత డెవలప్మెంట్ చేసినాం. ఇంత ముందుకు ఆడ వేరే ఉర్దూ మీడియం పడితే కూడా మేము డిస్మెంటల్ చేసి పడేసినాం అది, అంటే ఊరు వాళ్ళందరూ కలిపి. ఎందుకంటే ఇది ఓన్లీ గ్రామానికి సంబంధించింది సార్. మీ ఇష్టారాజ్ దయచేసి ఒక్కటి సార్, మీ పరిధి దాటి మీరు ఆడ చేస్తున్నారు ఇల్లీగల్గా. దీన్ని మీరు నేను బరాబర్ అనే కడతా అంటే రేపటి భవిష్యత్తులో చట్టం ఏది చెప్తే గదే చేద్దాం. ఇది నేను ఏకీభవిస్తున్నాండి. ఎందుకంటే మీరు చాలా చాలా తప్పు చేస్తున్నారు సార్. మీరు 10 మందికి చట్టం రూల్స్ నేర్పేటోళ్ళు మీరే ఈ రకంగా చేస్తే నేను దాన్ని ఏం మాట్లాడలేనండి.
సరే, మీరైతే కలవండి, కలెక్టర్ గారిని కలవండి.
నేను కలెక్టర్ గారిని నేనెందుకు కలుస్తాను సార్, నాకేం అవసరం? ఇప్పుడు కలెక్టర్ గారిని కలవమంటే కలెక్టర్ గారు ఈయనే కట్టండి అని మీకు ఏమైనా చెప్పారా? పోనీ ఏమన్నా ఈ గ్రామానికి సంబంధించిన అధికారి ఉంటారు, మీరు ఎడ్యుకేషన్కి సంబంధించిన అధికారి, గ్రామానికి సంబంధించిన అధికారి ఉంటాడు. ఆ గ్రామ అధికారైనా నేను కనీసం మీరు కలిసిరా? అరే చట్ట వ్యతిరేకంగా మీరు చేయకండి సార్ దయచేసి. ఒక అధికారి మీరు,
ఎవరు చెప్పారు మీకు చట్ట వ్యతిరేకమని? గవర్నమెంట్ బిల్డింగ్ని గ్రామ కంఠంలో కట్టొద్దని ఎక్కడ ఉన్నదండి?
మీకు పంపించాలనా
కట్ట ఉన్నట్లయితే మరి ప్రైమరీ స్కూల్ని ఎందుకు కట్టనిచ్చారు మరి? అట్లాంటప్పుడు మీరు ప్రైమరీ స్కూల్ బిల్డింగ్ ఆడనే కట్టినాం కదా.
అంటే ఇప్పుడు వాళ్ళు కట్టిరు కాబట్టి మేము కడతామంటున్నారా మీరు?
అప్పుడు నాలుగు కాదండి, ఎవరైనా కడతారండి. గ్రామ కంఠంలోనూ గవర్నమెంట్ ల్యాండ్లోనూ కట్టేసుకుంటారు.
గ్రామ కంఠంలో కట్టే అధికారము ఏ చట్టంలో లేదు.
అది ఎవరి కోసం? పబ్లిక్ కోసం కట్టేది కదా, నా సొంతం కాదు కదా అది.
మీకు రూల్స్ నేను ఏమండి,
నా సొంతం కాదు కదా, నా సొంతం కాదు కదండి అది.
అది మా సొంతం, అది మా ప్రజల సొంతం.
మరి
మా ప్రజలకు ఏడ కావాలన్నా ఆడగట్టండి, మీ సొంతం కాదు కదా. మా ప్రజలు తీర్మానం చేస్తారు, ఏడగట్టమంటే దాన్నే కట్టండి.
అంతేగాని మీ ఇష్టరాజ్యం లేక మీరు ఎవరిని అడిగి కట్టిరు చెప్పండి? మీకు ఎవరు తీర్మానం ఇచ్చిర్రు ఈడ కట్టాలని?
ఎవరు కాదండి, ఎవరిని అడుగుతారు? ఊరందరిని పోయి అడుగుతారండి ఇక్కడ కడతామని?
ఊరందరిని అడగొద్దండి. గ్రామ పంచాయతీ అనేది ఒక గ్రామానికి గ్రామ పంచాయతీ ఉంది. ఆ గ్రామ పంచాయతీలో అధికారి ఉంటాడు, నీ లెక్క ఒక అధికారి ఉంటాడు. మీరు ఇప్పుడు ఒక ఎడ్యుకేషన్ అధికారి కదా, మీ లెక్కలో ఇంకొక కార్యాలయం ఉంటది కదండి. మీరు ఎట్లా ఎడ్యుకేషన్ అధికారి, గ్రామానికి సంబంధించిన గ్రామ పంచాయతీ ఉంటుంది. ఆ గ్రామ పంచాయతీలో అధికారిని అడగండి. ఆ అధికారి దగ్గర పోయి మేము ఇక్కడ కట్టాలా తలుచుకున్నాము, మీరు ఏమైనా అబ్జెక్షన్ ఉందా మరి ఒకటి లేఖ తీసుకోవాలండి. నేను సెక్రటరీ గారికి అడిగితే ఎవరు కడతారు మాకు తెలియదు కూడా తెలియదు అన్నారు. నేను పుచ్చుకున్నా అక్కడ ఎందుకో అటు పోయినందుకు అది మాకు కనిపించింది కాబట్టి ఇలా కనబడ్డది కాబట్టి మాట్లాడుతున్నాం.
అదే.
లేకపోతే మేము మాకు కనపడకపోతే అది కూడా ఇదే అయిపోతుంది. అయినా కట్టినాక కూడా డిస్మెంటల్ చేస్తున్నారు. ఇట్లా ప్రజాధనాన్ని ఇష్టారాజ్యం లెక్కలో వాడుకోకండి దయచేసి. వాళ్ళకు మనం న్యాయం చేయాలి, వికలాంగులకు న్యాయం చేయాలి, వాళ్ళకు అన్యాయం చేయొద్దు. వాళ్ళకి ఇంకొక దగ్గర జాగా చూపిద్దాం. బీబీనగర్లో చాలా ఉన్నాయండి, ఇబ్బంది ఎందుకు పడుతున్నారు? ఆడనే పదే పదే కావాలని చెప్పేసి కోరుకోకండి దయచేసి. అది మీ ఇష్టం సార్, నేను చెప్పే ధర్మం నేను చెప్తున్నా. తర్వాత విషయము మీ ఇష్టం. ఎందుకంటే మీరు ఒక ప్రభుత్వ అధికారి, దయచేసి ఆచితూచి మీరు అధికారులు మీరు లేదంటే మీకు అవగాహన లేకపోతే పై అధికారిని కన్నా కనుక్కొని మీరు అదేమన్నా నిర్ణయం తీసుకోండి సార్.
మంచి.